ఏమంటివి ఏమంటివి కురుక్షేత్ర రంగం నా మరణం ఖాయమందువా? ఎంత మాట ఎంత మాట. వంద మంది కౌరులు నా వెనక ఉన్నారని దేమోతో ఉన్నా అనుకున్నావా? నేనే నేనే వంద మంది కౌరులతో సమానం. రమ్మని వాళ్ళ రక్తం తాగి కలేబారాలు కాకులు వేస్తా.
లిరిక్స్ కూడా రాసి కొన్ని యూట్యూబ్ సాంగ్స్ వదిలేరు, ఒక సినిమాకు కూడా రాశారని విన్నాను.
వానజల్లు గిల్లుకుంటేనే పాట ఉండేది. చిన్ని కృష్ణ చెరరారా.
ఎక్కడైనా సరే ఆ Burrakatha Venkataramana అని అంటే రా తెల్లార్లు కూడా పల్లెటూరులో అట్రా మీ ఎవరైతే బుక్ చేసినారో కూర్చొని అందరూ చూసే పరిస్థితి ఉంది. మీకు కొన్ని విషయాల్లో మీ గురించి కొంత నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అయిందని విన్నాను.
ముందుకు వెళ్తున్నప్పుడు వెనక్కి లాగడం సమాజంలో సహజం. లేమే
రాత్రి పగలు పనులు చేస్తూ ఉంటారు, నాటకాలు వేస్తూ ఉంటారు కదా.
నాటకాలు వేసిన తర్వాత నిద్ర లే లేని వల్ల చాలా అనారోగ్యాలు పాలైనటువంటి కళాకారులు మూలన పడి ఉన్నారు.
అందరికీ నమస్కారం, welcome to C E O T V Telugu. నేను మీ పవన్ ధర్మవరపు. Welcome sir.
నమస్తే సార్.
సార్, లిరిక్స్ కూడా రాసి కొన్ని యూట్యూబ్ సాంగ్స్ వదిలేరు, ఒక సినిమాకు కూడా రాశారని విన్నాను.
అదే ఆ పాయింట్ అదే చెప్పాలనుకుంటున్నాను, మీరు గుర్తు చేశారు. మనకి చిన్నప్పటి నుండి కూడా నేను చాలా పాటలు రాయడం జరిగింది. నా ఫస్ట్ పాట సెవెంత్ క్లాస్లో వానజల్లు గిల్లుకుంటే అనే పాట ఉండేది. దాన్ని కృష్ణుడి మీద రాయాలనిపించి ఫస్ట్ సాంగ్ అది.
పాడండి.
చిన్ని కృష్ణ చెరరారా చిన్ని నాన్న ఆ టైప్లో పాట రాశా, ప్యారడీ చే సాంగ్ని.
అంటే ఒక ప్యారడీ చేశారు సాంగ్స్ని.
అప్పటి నుండి నాకు అలవాటు అయింది.
విన్న వాళ్ళు ఏమన్నారు మరి?
విన్న వాళ్ళంటే నేను తెలుగు టీచర్ ముత్యాల భాస్కర్రావు గారని బుడితలో నేను చదివా సెవెంత్లో. ముత్యాల భాస్కర్రావు గారు చూపించా, నీ మైండ్ థాట్ బాగుంది, చాలా బాగా రాసావు, ఎక్కడికి ఎండింగ్ అవ్వాలి పదాలు చాలా బాగున్నాయి, కాకపోతే సెవెంత్ కదా తెలుగు అక్షర దోషాలు కొంచెం ఉన్నాయి, కరెక్షన్స్ చేసుకోండి అన్నారు. అప్పటి నుండి ఫస్ట్ కాంప్లిమెంట్ ఆయన ఇచ్చారు ముత్యాల భాస్కర్రావు గారు అని. అప్పటి నుండి చాలా చక్కగా చాలా పాటలు రాశా, సాంఘిక నాటకాలు రాశా. మానవుడు మాంత్రికుడు, రగిలే రుద్రులు, సూర్యజ్వాల, నరుడు బ్రతుకు నటన, ఓ మనిషి నీ స్థాయి ఎక్కడ, నాన్న మనస్సు, ఇవన్నీ నాటకాలు. ఉత్తరాంధ్రలో Burrakatha Venkataramana నాటకం అంటే జనాలు కోకొల్లలుగా వస్తారు. సాంఘిక నాటకం అంటే
అవును, అంటే నేను విన్నది దాని ప్రకారం ఉత్తరాంధ్ర మొత్తం ఒక సీజన్ వస్తే అసలు మీ డేట్లు కూడా దొరకవంట.
అది కలాం తల్లి ఆశీస్సులు. మరి నాకు ఒక గ్రామంలో ఒకసారి, రెండు సార్లు, లేకపోతే పది సార్లు ఆడుతారు. నేను ఇరవై సార్లు ఆడిన రోజు ఊళ్ళు కూడా ఉన్నాయి.
అవును.
కమిటీల యొక్క ప్రతి గ్రామం కమిటీ నన్ను ఆదరించిన కమిటీలు అందరూ కూడా మనసవచ కర్మణ త్రికరణ శుద్ధిగా పాదవందనం చేసుకుంటూ చాలా గ్రామాలు కూడా గ్రామం తప్పకుండా ఆడడం జరిగింది.
మరి మీరు నేను విన్నదాని ప్రకారం కొన్ని విషయాల్లో అంటే ఈ బుర్రకథ వాటికి సంబంధించి ఒక ఒక ఎండ్ ఒక ఒక స్టెప్ తీసుకొని వీటికి సంబంధించి ఏవో కొన్ని మంచి కార్యక్రమాలు చేశారని విన్నాను.
ప్రతి
అండ్ మీ స్- ఈ బుర్రకథ టీమ్స్కి వాటికి సంబంధించి దానికోసం ఏదో పోరాటం కూడా చేశారని విన్నాను. ఏం జరిగింది సార్ అసలు?
పోరాటం అంటే మీరు అన్నారు కదా అశ్లీలత అనేసి, ఈ మాట కాయకూడదనే ప్రతి ఒక్కరితో ఆ మాట కాయకూడదని పోరాటం చేశా.
ఉమ్. ఎక్కడి వరకు వెళ్ళారు ఆ పోరాటాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లారు?
అంటే స్టేట్ మొత్తం మాడుగుల సుధీర్ గారని ఆల్ ఇండియా కళారంగం వ్యవస్థాపించారు.
ఉమ్. ఉమ్.
అంటే కళాకారులు ఒక త్రాటి మీద బ్రతకాలి, ఒక త్రాటి మీద ఉంటే మన కష్టాలు ప్రభుత్వాన్ని తెలియజేద్దాం అని చాలా చక్కనైనటువంటి సంఘాన్ని స్థాపించి శ్రీకాకుళం జిల్లాకు నేను అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది.
ఉమ్.
ఏకగ్రీవంగా ఇచ్చారు అధ్యక్షులుగా.
సూపర్.
అప్పటి నుండి నేను బుర్రకథ కళాకారుని. అన్ని కళాకారులు కూడా ఈ అశ్లీలత బాధ మోయలేదు, బరువు మోయలేదు. బుర్రకథలో ఇలాంటి చిన్న చిన్న అక్కడక్కడ అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్పి ఉత్తరాంధ్ర మొత్తం కళాకారుల టీంలు అందరూ కూడా పిలిపించి ఒక దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది విజయనగరంలో.
ఉమ్.
అక్కడ పెట్టి అశ్లీలత ప్రోగ్రామ్స్ ఎవరు ఆడితే వాళ్ళని మన బహిష్కరించి చట్టపరంగా చర్యలు తీసుకుందాం చెప్పి పెట్టడం జరిగింది.
ఆ, టీం నుంచి. ఉహుహు.
చాలా అంత మారారు, చాలా బాగా మారే మారడం జరిగింది.
ఉమ్.
కాకపోతే ఏదో మారుమూల గ్రామంలో ఎక్కడో మనకు తెలియకుండా ఆడుతుంటే మనం వెళ్ళి చూడలేం, మన ప్రోగ్రామ్స్ ఆడుతుంటాం.
అవును అవును.
ఆ విధంగా ఫెయిల్ అయిపోవడం జరిగింది. నేను
సార్ మీరు ఆ, ఫస్ట్ అవార్డు ఎప్పుడు అందుకున్నారు?
ఫస్ట్ అవార్డు నేను స్కూల్లో సెవెంత్ క్లాస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏకపాత్ర అభినయం చేశాను.
ఉహు.
అప్పుడు చక్కనైనటువంటి ఫస్ట్ ప్రథమ అవార్డు యాక్టర్గా అందుకున్నాను.
అంటే ఇప్పుడు నంది అవార్డు కూడా వచ్చిందన్న, అది ఏ సంవత్సరంలో వచ్చింది, దేనికి గాను వచ్చింది?
ఈ ఈ సంవత్సరమే వచ్చింది నంది అవార్డు.
ఈ సంవత్సరం వచ్చింది. ఆ.
ఈ సంవత్సరంలో నంది అవార్డు వచ్చింది ఆ కల్చరల్ యాక్టివిటీస్ బుర్రకథ కళారంగానికి.
రెండు వేల ఇరవై ఐదులో. ఉమ్, ఉమ్.
అలాగే డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది కల్చరల్ యాక్టివిటీస్కి.
డాక్టరేట్ దేని కొరకు ఇచ్చారు సార్? అంటే ఏంటి, సేవలకా లేకపోతే బుర్ర కథలో యాక్టర్గా?
యాక్టర్గా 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 ఇచ్చారు.
ఓ సూపర్. ఉమ్.
రెండు ఈ మధ్యన ఇక్కడే మన త్యాగరాజు గాన సభ మహానుభావులు ఎంతోమందికి అక్కడ అవార్డులు ప్రదానం చేసినట్టు ఘంటసాల మాస్టర్ గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ చాలా అక్కడ అడుగెట్టిన పుణ్యస్థలం అది.
ఉమ్. ఉమ్.
నేను కథల్లో వెండమే కానీ త్యాగరాజు గాన సభ అందులో అడుగెట్టి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. భారత విశ్వభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది మొన్నను.
ఉమ్.
మరి ఎక్కడ ఇంతవరకు తీసుకొచ్చారంటే అది ఉత్తరాంధ్ర ప్రేక్షక దేవులందరికీ మరొకసారి కళాభివందనం తెలియజేసుకుంటూ, నాటకంలో మొట్టమొదటిసారిగా సాంఘిక నాటకం కూడా నేను రాస్తాను. సాంఘిక నాటకంలో సాంఘికం అంటే నాటకం అంటే సాంఘికమే ఉంటుంది నాటకంలో.
హ్మ్.
ఫస్ట్ సారి సోషియో ఫ్యాంటసీ సాంఘిక నాటకంలో నేను రాసింది మొదటి వ్యక్తి నేను అనుకుంటున్నానేమో, అంతకుముందు ఉన్నారో నాకు తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సాంఘిక నాటకంలో జానపదం కూడా మిళితం చేసి రాయి రాసి ఆ నాటకం మానవుడు మాంత్రికుడని ఇంచుమించు చాలా ప్రదర్శనలు ఇచ్చింది.
నేను విన్నదాన్ని బట్టి మీరు అంటే బుర్రకథ అనేసరికి వచ్చేసరికి సంవత్సరాలు సంవత్సరాలుగా టీమ్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఒక వ్యక్తికి తన పక్కనున్న టీము ఎప్పటికప్పుడు మనస్పర్ధలు కానివ్వండి, ఏదేదో కారణాలు కానివ్వండి మారిపోతూ ఉంటాయి. కానీ నేను ఉన్నదాని ప్రకారం దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా మీ టీం అనేది ఒక్కసారి కూడా విడిపోకుండా ఉండడానికి ఆ యూనిటీకి కొరకు మీరు ఏం చేశారు? ఆ ఎందుకు ఆ బాండింగు మీ టీంతో మీకు?
అంటే ప్రతి టీం, నా టీము కూడా ఆర్టిస్టులు చేంజ్ అవుతారు. కాకపోతే అన్ని టీముల్లో ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల లోపే డివైడ్ అయిపోయి నా టీంలో మాత్రం ఇంచుమించు పది సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు అంటే ఇంచు ఆరు ఏడు సంవత్సరాలు దాటి ఉంటారు బాండింగ్ మన టీంలో.
హుహు. హ్మ్.
టీము పకడ్బందీ వాళ్ళకి కావాల్సినటువంటివి అవసరాల కోసం మనం ఇవ్వడం జరుగుతుంది.
అవసరాలు. హ్మ్.
టీంని క్రమశిక్షణలో ఉంచడం జరుగుతుంది. రెండు, మనతో తోలిన ఆర్టిస్టులు ఇంటి దగ్గర సభ్యులు, కుటుంబ సభ్యులు వెంకటరమణతో పంపిస్తే మనం సేఫ్టీ చాలా బాగుంటుంది. ఇంచుమించు ఒక ఆర్టిస్ట్కి నెలకి ఇరవై ఇరవై ఐదు ప్రోగ్రామ్స్ ఇస్తా. ఆ విధంగా కూడా చాలా చక్కనైనటువంటి టీం నాకు సెట్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ ఆ అమ్మాయి కానీ ఒక ఆర్టిస్ట్ కానీ జెంట్ ఆర్టిస్ట్ కానీ మేల్ ఫిమేల్ ఆర్టిస్ట్ కానీ వెళ్ళిపోయినంటే నాకు ఆర్టిస్ట్ రావడం జరుగుతుంది.
హ్మ్.
రెండు, అలాగే ఈ నాటకం ఒకటి అనుకున్నాం కదా, మానవుడు మాంత్రికుడు నాటకంలో ఒక డైలాగ్ రాశా. సోషియో ఫ్యాంటసీ అంటే జానపదం కూడా ఉండాలి కాబట్టి అందులో మాంత్రికుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఒకసారి చెప్పండి డైలాగ్ ఏంటో?
మాంత్రికుడు డైలాగ్స్ కొంచెం ఎన్టీఆర్ టైప్లో చెప్పండి అని మా ఆర్టిస్టులు అడిగారు.
హ్మ్.
అంటే ఆ నాటకంలో ఉన్న ఆర్టిస్టులు. అమ్మాయి అంటది, వాళ్ళిద్దరు వస్తే ఇక్కడ కురుక్షేత్రం అంటది. అమ్మాయి బంధించి తెస్తాడు మాంత్రికుడు. తెచ్చిన తర్వాత అప్పుడు ఇతను అంటాడు, ఏమంటివి ఏమంటివి కురుక్షేత్ర రంగం నా మరణం ఖాయమందువా, ఎంత మాట ఎంత మాట, వంద మంది కౌరులు నా వెనక ఉన్నారని దేమోతో ఉన్నా అనుకున్నావా, నేనే నేనే వంద మంది కౌరులతో సమానం, రమ్మని వాళ్ళ రక్తం తాగి కలేబారాలు కాకులు వేస్తా ఇదనమాట డైలాగ్ రాశా.
చెప్పండి. హ్మ్.
అది మా మాంత్రికుడు వేసే విలను మా బావగారే.
ఎక్స్ట్రాడినరీగా ఆర్టిస్టు, చాలా బాగా చెప్పాడు.
హ్మ్.
ఆ నాటకం చాలా ప్రదర్శనలు ఇచ్చింది, ఎక్కడికో వెళ్ళింది నాటకం. అయితే
సార్ మరి ఎన్నో వేల గ్రామాల్లో మీ పేరనేది మారుమోగుతా ఉంది. మీ టీమ్‌ని గానివ్వండి, ఎక్కడైనా సరే ఆ Burrakatha Venkataramana అనంటే రా తెల్లార్లు కూడా ఆహ్, పల్లెటూరులో అట్రా మీ ఎవరైతే బుక్ చేసినారో కూర్చొని అందరూ చూసే పరిస్థితి ఉంది మీకు. కొన్ని విషయాల్లో మీ గురించి కొంత నెగటివిటీ కూడా స్ప్రెడ్ అయిందని విన్నాను. అది ఏంటది? ఎందువల్ల అలా?
అవి అవాస్తవ సంఘటనలు. ఎందుకంటే ముందుకు వెళ్తున్నప్పుడు వెనక్కి లాగడం సమాజంలో సహజం. కాకపోతే నన్ను కూడా మరి ఎవరి మీద నాకు శత్రుత్వం లేదు, నన్ను ఎవరు కూడా పర్సనల్గా ఎవరు హాని కలిగించలేదు. ఏ ఆర్టిస్ట్ కూడా ఉత్తరాంధ్ర కళాకారులు, బుర్రకథ కళాకారులు అందరూ గోల్డ్, ఎందుకంటే వాళ్ళందరూ ఇంప్రెషనే నాకు.
హ్మ్.
కాబట్టి ఎవరు అలా చేయలేదు. కానీ మరి ఎవరి ఉద్దేశంలో ఏముందో కానీ మా ప్రాంతంలో కళాకారులు నన్ను వెనక లాగడానికి చూశారేమో, అది కలాం తల్లే చూసుకుంది. నన్ను ప్రేక్షక దేవులు ఆదరించిన వరకు, కలాం తల్లి ఆశీస్సులు ఉన్న వరకు వెంకటరమణ ఎవరు ఆపలేరు.
ఓకే.
యా,
సార్ మరి మీరు మీకు ఉద్వేగభరితమైన క్షణం అంటూ ఏది? మీ ఇన్నేళ్ల జర్నీలో ఒక డాక్టరేట్ తీసుకున్నప్పుడు అంత ఉద్వేగభరితమయ్యారా? లేక ఫస్ట్ నంది అవార్డ్ వచ్చినప్పుడు అయ్యారా? లేకపోతే ఏ క్షణంలో ఆహ్, మీకలా అనిపించింది ఒక ఉద్వేగభరితమైన క్షణం?
నా బ్యాక్ బోన్ ఒక మగవాడు వెనక ఒక స్త్రీ ఉంటుంది అంటారు. మ్యారేజ్ చేసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు మంచి పిల్లర్గా నిలబడింది. ఎందుకంటే ప్రోగ్రామ్స్ ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వస్తామో, భోజనం ఉంటుందో లేదో.
హ్మ్.
ఒక్కో రోజు ఫుడ్ లేకుండా స్టేజ్ ఎక్కడం జరుగుతుంది. ఎందుకు లేట్ అవుతుంది, జర్నీలో లేట్ అవ్వడం వల్ల ప్రేక్షక దేవుళ్ళు అందరూ రెడీగా ఉంటారు. కమిటీ వేరం వేరం అంటే భోజనం చేయకుండా ఎక్కడం జరుగుతుంది.
హ్మ్.
నేను ఏ టైం అప్పుడు వచ్చినా, రెండప్పుడు వచ్చినా సరే అప్పుడు లేచి వంట చేసి దోశలు కానీ ఏవో ఒకటి వండి పెడుతూ ఉంటుంది.
హ్మ్. ఆ క్షణాలు మీకు మధురంగా ఉంటాయి. బాధ ఆ గుండెల్లో అట్లా.
మా అమ్మగారు ఉండేటప్పుడు కూడా అమ్మ అంత ప్రేమ ఇస్తుంది, కానీ అంతకు మించి ప్రేమ నాకు పెంచింది. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు కూడా ఏవుకుని వచ్చేటప్పుడు వండి పెట్టలేదు నాకు.
హ్మ్.
అలాంటప్పుడు అంతకు మించి నాకు ఏవుకుని ఎప్పుడు వచ్చినా సరే తిండికి. తరువాత ఆవిడ చదువుతూ చాలా జర్నీ చేస్తుంది, నర్సింగ్ చేస్తున్నారు ఆవిడ పలా సిహెచ్సిలో.
హ్మ్.
మాకు సిహెచ్సికి ఒక అరవై కిలోమీటర్లు ఉంటుంది.
అచ్చా!
జర్నీ చేస్తూ వస్తూ నాకు ప్రోగ్రామ్స్కి ఏటి కావాలని చేస్తూ, అండ్ నాకు పూర్తి సహకారం, భార్య సహకారం లేకపోతే కళారంగంలో మెసలడం కా కష్టం.
హ్మ్.
ఆవిడ నాకు బాగా సపోర్ట్, జీవితాంతం ఈ విధంగా వెళ్ళిపోవాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
మరి ఆ! సార్ రాబోయే తరానికి బుర్రకథ వైపు ఇంట్రెస్ట్ వచ్చేలాగా అంటే అంతరించిపోకుండా ఉండాలంటే ఆహ్, మీరేమైనా గవర్నమెంట్‌కి ఏమైనా అడిగి అంటే ఇలాంటి ఒక క్లాసెస్ కూడా అలాంటిది ఏమైనా చేశారా?
అవును, ఓకే ఓకే ఎస్పెషల్లీ అదే ముందు చెప్పాలనుకుని మన ట్రాక్ డ్రైవర్ట్ అయింది.
ఏంటంటే ఎప్పుడైతే జిల్లా అధ్యక్షులు ఇచ్చిన తర్వాత ఆల్ ఇండియా కళారంగం తరపున అప్పట్లో జగన్ గారు సీఎం అయ్యేటప్పుడు కలవడం జరిగింది. మరి ఇంతమందికి కరోనాలో భృతి ఇచ్చారు, చాలామందికి కరోనాలో భృతి ఇచ్చారు. తరువాత కూడా స్కీమ్లు ఏంటంటే చాలామందికి ఆటో వాళ్ళకి, చేతి వృత్తి వాళ్ళకి, చాలామందికి చాలా విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు.
హ్మ్. హ్మ్.
కానీ కళాకారుడు ఎన్నోడు మర్చిపోయారా? కళాకారుడు ఎన్నోడు ఏ పుట్టిన దగ్గర నుంచి పాడెక్కే వరకు కళాకారుడు ఉండాలి. జీవితంలో కళాకారుడు ముఖ్య భూమిక. పుట్టేటప్పుడు బారసాల కళాకారుడు ఉండాలి, పాడెక్కేటప్పుడు శ్మశానం తీసుకెళ్ళినప్పుడు కళాకారుడు ఉండాలి. ఇంత ఇంత పాత్ర పోషించినటువంటి కళాకారుడికి ప్రభుత్వం మర్చిపోయింది ఏమనేసి నేను సూటిగా అడుగుతున్నాను. ఎందుకంటే చాలామంది కళాకారులు ధనవంతులు అనుకుంటున్నారు, స్టేజ్ మీద ధనవంతుడు, క్రింద మాత్రం చాలా దరిద్రం అనుభవిస్తున్నారు.
హ్మ్.
ఆ కళాకారుల కోసం సంక్షేమ పథకాలు తెలంగాణలో ప్రవేశపెట్టారని కళాకారులకు మంచి పెద్ద పీట వేశారు.
హ్మ్. అంటే హ్మ్. ఆంధ్రాలో అటువంటి పరిస్థితి లేదా సార్?
మరి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కళాకారుని గుర్తించలేదు. కళాకారు యొక్క సంక్షేమ పథకాలు రావాలి, అవి ప్రభుత్వాలు తలుసుకుంటే చేస్తారు.
హ్మ్.
ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒక ఫంక్షన్స్ కూడా కొత్త ఫంక్షన్స్ రావాలి. చాలామంది కళాకారులు ఉన్నారు. ఎందుకంటే రాతులు నిద్ర లేకపోయిన తర్వాత ఆరోగ్యం క్షీణించిపోయే, నిద్ర లేకపోతే నిద్రలేమే,
ఆ! అవునవును. రాత్రి పగలు పనులు చేస్తా ఉంటారు. నాటకాలు వేస్తా ఉంటారు గదా!
నాటకాలు వేసిన తర్వాత నిద్ర లే లేని వల్ల చాలా అనారోగ్యాలు పాలైనటువంటి కళాకారులు మూలన పడి ఉన్నారు.